అనవసరపు మాటలు మాట్లాడినప్పుడు, అసభ్య మాటలు మాట్లాడినప్పుడు, కొందరు మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరైనా సభ్యులు మాట్లాడినప్పుడు వెంటనే ఒక డిమాండ్ వస్తుంది సార్, రికార్డ్స్ నుంచి తొలగించాలి అని చెప్పి. వాస్తవంగా ఇది రికార్డ్స్ నుంచి తొలగించాలనే డిమాండ్ చేసినా, బీర్ల ఐలయ్య కాంగ్రెస్ సభ్యులు చేసినా రికార్డ్స్ నుంచి తొలగించారా లేదా అనేది నాకు సమాచారం లేదు. కానీ రికార్డ్స్ నుంచి తొలగించి ఉపయోగం ఏముంది సార్? మొత్తం అన్ని చోట్ల ఓపెన్గా.
అంటే మొదలు మీకు అనవసరమైన అంశాలు రికార్డులకి తొలగించరు. అవసరమో అనవసరమో అనేది రిలేటివ్ పదం.
ఓకే
మీకు అవసరం ఉండొచ్చు, నాకు అనవసరం ఉండొచ్చు.
ఓకే, ప్రజలకు అవసరం లేనిది.
కానీ ప్రజలకు అది కాదు ప్రాతిపదిక. ప్రజలకు అవసరము కాదు అనేది ఎవరు నిర్ణయించాలి? అన్పార్లమెంటరీ పదాలు వాడితేనే రికార్డులకు తొలగిస్తారు.
ఓకే.
ప్రజలకు అవసరం లేని అనేది అవసరం ఉన్నాయి అనేది రికార్డులు తొలగిస్తే రికార్డులు ఏం మిగలదుగా. అందువల్ల అన్పార్లమెంటరీ అంటే కొన్ని పదాలు నిషేధం. ఇప్పుడు ఉదాహరణకు అబద్ధము అని పదం వాడకూడదు, సత్య దూరము అని వాడాలి. అంటే సత్యానికి దూరం ఇది అని. అబద్ధం అని పదం కూడా వాడకూడదు, అంత అంత కఠినంగా ఉంటుంది. అది ఎవరు ఫాలో కారు, వేరే విషయం.
Yes sir.
So అందువల్ల కొన్ని అన్పార్లమెంటరీ అంటే సభా గౌరవాన్ని, సభ మర్యాదను, సభ పట్ల ప్రజల్లో ఒక విశ్వాసాన్ని, గౌరవాన్ని దెబ్బతీసే భాష, భావన నిషేధం. అలాగే కొన్ని రూల్స్ సభలో లేని వ్యక్తుల గురించి మాట్లాడకూడదు, అదొక సాంప్రదాయం. ఎందుకంటే అతనికి రైట్ టు రిప్లై ఉండదు కనుక. సభలో లేని వ్యక్తి గురించి ప్రస్తావించి మాట్లాడేటప్పుడు తనకు తాను డిఫెండ్ చేసుకునే అవకాశం ఉండదు. అందుకే ఈవెన్ అఫీషియల్స్ గురించి కూడా మాట్లాడితే అభ్యంతరం చెప్తారు. ఎందుకంటే అఫీషియల్స్ కెనాట్ రెస్పాండ్. అక్కడే కూర్చొని మంత్రి గారికి సహకరిస్తున్నా కూడా వాళ్ళు మాట్లాడలేరు కదా. అందువల్ల కొన్ని ఈ రకమైన ప్రిన్సిపల్స్ ఉంటాయి, సభలో లేని వ్యక్తుల గురించి మాట్లాడకూడదని అని. అప్పుడు రికార్డులకెళ్ళి తొలగించడం ఉంటుంది. లేదు వ్యక్తిగతమైన అసభ్యకరమైన దాడి అంటే మీకు అమర్యాదకరంగా మాట్లాడినప్పుడు ఇవి అన్పార్లమెంటరీ అంటారు. ఈ ప్రిన్సిపల్ ఎప్పుడు వచ్చింది అంటే ఈ 24 అవర్ టెలివిజన్ లేని సమయాల్లో వచ్చింది. ఇప్పుడు ఏమవుతుంది, 24 అవర్ టెలివిజన్ వచ్చాక, లైవ్ టెలికాస్ట్ వచ్చాక ఆల్రెడీ అది రికార్డులలో ఉండడము ఉండకపోవడంతో సంబంధం లేదు, ప్రజల మనసులోకి వెళ్ళిపోయింది కదా. రికార్డులకి వెళ్ళి తొలగించిన దాన్ని వాస్తవంగా ప్రచురించకూడదు, వాస్తవంగా మనం టెలికాస్ట్ కూడా చేయకూడదు. అది కంటెంప్ట్ ఆఫ్ లెజిస్లేచర్ అవుతుంది, అది సభా హక్కుల ఉల్లంఘన అవుతుంది. ఒక్కసారి స్పీకరు రికార్డులకు వెళ్ళి తొలగించాం, ఎక్స్పాంజర్ ఫ్రమ్ రికార్డ్స్ అన్న తర్వాత దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆ బైట్స్ వాడకూడదు, ఆ మాటలు కూడా రాయకూడదు. ఇది అందుకే రికార్డులు తొలగిస్తారు. రికార్డులకు వాళ్ళు ఎందుకు తొలగిస్తారు అంటే సభలో రికార్డులు తొలగించాక మనం టీవీలో చూపెట్టి పేపర్లో రాసుకుంటే ఏమొస్తుంది? అందుకే మీరు ఇది ఈ ప్రశ్న పెడతా అన్నప్పుడు ఆ బయటలు ప్లే చేయాలా వద్దా అన్నప్పుడు నేను ధర్మమీమాంస వ్యక్తం చేసింది అందుకే.
Yes sir.
అందులో అయితే అన్ని టీవీ ఛానల్లో వస్తున్నాయి, మీడియాలో వస్తున్నాయన్నా కూడా నేను ఒక సభలో సభ్యుడిగా 8 ఏళ్ళు ఉన్నవాడిని. అందువల్ల సభా నియమాలు తెలిసిన వాడిని, Parliamentary Procedures and Practices Kaul and Shakdher పుస్తకాన్ని క్షుణ్ణంగా చదివిన వాడిని, సభా మర్యాదలపైన సభా నియమ నిబంధనలపైన ఎమ్మెల్యేల క్లాసులు కూడా చెప్పిన వాడిని. అందువల్ల నేనే ఎలా చేయాలి అని కూడా భావించాను. కానీ ఆల్రెడీ పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి కదా. మీరు ఇప్పుడు నా కార్యక్రమంలో చూపెట్టినా చూపెట్టకపోయినా పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి.
Yes sir.
మనం మాట్లాడుకోవాలి అంటే పబ్లిక్ డొమైన్లో ఉన్నవి మనం చూపెట్టకుండా మాట్లాడితే అర్థం కాదు కనుక కాంటెక్స్ట్ కూడా చూపెట్టాల్సి వచ్చింది. కానీ ఎక్స్పంజ్డ్ ఫ్రమ్ రికార్డ్ అనేది ఇప్పుడు ఈ లైవ్ టెలికాస్ట్ యుగంలో దానికి అంత విలువ లేకుండా పోయింది. అయితే పోస్టరిటీ కొరకు లైవ్ టెలికాస్ట్ వేరు, అసెంబ్లీ రికార్డ్స్ వేరు, అధికారిక రికార్డులు వేరు. అధికారిక రికార్డులు ఏంటంటే చరిత్ర, అది పరిశోధన, అదొక పోస్టరిటీ. అందుకొరకు ఆ రికార్డులకు తొలగిస్తే కనీసం 20 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల తర్వాత, 30 ఏళ్ల క్రితపు అసెంబ్లీలో ఏం జరిగిందని చర్చించేటప్పుడు, పరిశోధించేటప్పుడు ఇవి రికార్డులు ఉండకపోతే ఆ మేరకు ఉపయోగం. కానీ పబ్లిక్ డొమైన్లో ఆల్రెడీ వచ్చేసాయి, సోషల్ మీడియాలో మీములు అయిపోతున్నాయి, ఆల్రెడీ డిస్కషన్లో ఉండిపోయాయి కనుక గతంలో లాగా ఎక్స్పెన్సివ్ రికార్డ్స్కు ఉండే శాంక్టిటీ ఇప్పుడు లేకుండా పోయింది.